నమస్తే మిత్రులారా, విద్యాశాఖ నుంచి టెట్కి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే రావడం అనేటువంటి జరిగింది. ఇప్పటి నుంచి టెట్ అనేటువంటిది జూన్ అదేవిధంగా డిసెంబర్లో ఏడాదికి రెండు సార్లు అనేటువంటిది మనకు టెట్ అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది అనేటువంటిది వాళ్ళ అమెండ్మెంట్ అనేటువంటిది ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఒక్కసారి టెట్ క్వాలిఫై అయితే చాలు, అది వ్యాలిడిటీ అనేటువంటిది జీవితాంతం లైఫ్ లాంగ్ అనేటువంటిది ఉంటుంది అనేటువంటిది క్లారిటీ కూడా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. గతంలో ఏడాదికి ఒక్కసారి మాత్రమే టెట్ అనేటువంటిది నిర్వహిస్తామనేటువంటిది అమెండ్మెంట్ అనేటువంటిది ఉంటే దానికి ఇప్పుడు గవర్నమెంట్ చేంజ్ చేస్తూ దానికి సంబంధించినటువంటి అమెండ్మెంటు అదేవిధంగా జీవో అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటి జరిగింది. కాబట్టి ప్రతి సంవత్సరం కూడా ఏడాదికి రెండు సార్లు అయితే మనకు టెట్ అనేటువంటిది నిర్వహించడం అనేటువంటిది జరుగుతుంది. అయితే చాలా సందర్భాల్లో అభ్యర్థుల నుంచి వచ్చేటువంటి మార్పులు ఏంటంటే టెట్ అనేటువంటిది ఎవరైతే లాంగ్వేజ్ వాళ్ళు ఉన్నారో, ఎవరైతే నాన్ మ్యాథమెటిక్స్ వాళ్ళు ఉన్నారో, మ్యాథమెటిక్స్ వాళ్ళు ఉన్నారో మాకు పేపర్ అనేటువంటిది టెట్ పేపర్ త్రీ అనేటువంటిది కండక్ట్ చేయండి. ఎందుకంటే మీరు ఎన్నిసార్లు నిర్వహిస్తే ఏం లాభము, మేము మ్యాథ్స్ రాని వాళ్ళకేమో మ్యాథ్స్ పెడతారు, తెలుగు రాని వాళ్ళకేమో తెలుగు పెడతారు, కొద్దిగా మాకు సంబంధించినటువంటి సిక్స్టీ మార్క్స్ కాంటెంట్ అనేటువంటిది పెడితే చాలా బాగుంటుంది, ఈ మార్పు చేస్తే చాలా బాగుంటుంది అనేటువంటిది అభ్యర్థుల నుంచి మెయిన్గా వస్తున్నటువంటి డిమాండ్. ఎస్ఆర్నో అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మీరు ఎన్నిసార్లు టెట్ నిర్వహిస్తున్నారు అనేటువంటిది కాదు, మనము వాళ్ళ నాలెడ్జ్ని ఏ రకంగా టెస్ట్ చేస్తున్నాం అనేటువంటిది చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఆ రకంగా మార్పులు చేర్పులు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అదే రకంగా ఏపీలో గతంలో కూడా వాళ్ళు కూడా మార్చడం అనేటువంటి జరిగింది కాబట్టి అది పెద్ద విషయమేం కాదు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే గవర్నమెంట్ దృష్టికి అయితే టెట్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే వెళ్ళాలి. ఎందుకంటే రెండుసార్లు నిర్వహించడం ఎంత ఇంపార్టెంటో దానికంటే ముందు ఇప్పుడు మ్యాథ్స్ వాళ్ళకు సైన్స్ ముప్పై మార్కులు పెట్టడము, సైన్స్ వాళ్ళకు మ్యాథ్స్ ముప్పై మార్కులు పెట్టడం అనేటువంటిది ఎంతవరకు అది అంటే వ్యాలిడిటీ అనేటువంటిది వస్తుంది అనేటువంటిది ఒకసారి ప్రభుత్వం ఆలోచించాలి. కాబట్టి తప్పకుండా అయితే ఆ మార్పులు చేర్పులు జరిగి తప్పకుండా ఏడాదికి రెండుసార్లు టెట్ నిర్వహిస్తే అప్పుడు మనము కరెక్ట్గా అనిపిస్తుంది. సో ఎనీ హో మిత్రులారా, ఆ రకంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. చాలామంది డిఎస్సి ఎగ్జామ్ పోస్ట్పోన్ గురించి అడుగుతూ ఉన్నారు. బట్ ఈ సమయంలో అంటే నేను ఏది చెప్పినా కానీ ఇప్పుడు గవర్నమెంట్ అనౌన్స్ చేస్తుంది కాబట్టి తప్పకుండా షెడ్యూల్ అనేటువంటిది అదే రకంగా ఉండడానికి అవకాశం ఉంది అనేటువంటిది చాలామంది చెప్తూ ఉన్నారు. డిఎస్సి పోస్ట్పోన్ చేయమంటే గ్రూప్ టూ పోస్ట్పోన్ చేస్తున్నారు సార్ అని చాలామంది కామెంట్ చేస్తున్నారు. బట్ ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ సీరియస్ ఆస్పిరెంట్స్కి కోపం రావచ్చు, కొద్దిగా టైం ఇస్తే బాగుండని కొందరికి ఉండొచ్చు. బట్ అది ఈరోజు లేక రేపటిలోగా తెలిసిపోతుంది కాబట్టి అది సెన్సిటివ్ ఇష్యూ కాబట్టి అలాంటి దానికోసం అయితే నేను కల్పించుకొని చెప్పడం అనేటువంటిది వేస్ట్. కాబట్టి తప్పకుండా ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకు అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. వీలైతే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.